చూడండి, మందమర్రిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయంలో భక్తులు ఆ స్వామివారిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో వచ్చారు. అబ్బా, చూస్తున్నారు కదా, ఈరోజు ముక్కోటి ఏకాదశి వైకుంఠ వైకుంఠ ద్వార దర్శనం, ఉత్తర ద్వార దర్శనం వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిజంగా ఒక కన్నుల పండుగగా జరుగుతుంది. అందరు కూడా దాదాపుగా అందరూ వచ్చేసి ఆ స్వామి దర్శనం చేసుకోర్రి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. నమస్కారం.
ఎట్లయినా లైట్ బాగా ఎక్కడ ఉన్నా కరెక్ట్గా.